హలో అండి, బ్రేక్ఫాస్ట్కైనా లంచ్ బాక్స్కైనా ఈ pudina pulao అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. చేయడం కూడా ఈజీయే కాబట్టి ఎలా చేయాలో ఒకసారి చూసేద్దాము. ముందుగా శుభ్రంగా కడుక్కున్న పుదీనాని ఒక గుప్పెడంత తీసుకున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర, ఒక 5-6 పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. ఇవి కొంచెం కారం తక్కువగా ఉన్నాయి. అలాగే కొంచెం ఉప్పు కూడా తీసుకొని ఫైన్ పేస్ట్గా చేసుకొని ఈ పుదీనాని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకున్నాను. నెయ్యి బాగా ఇలా కరిగిన తర్వాత ఇందులోకి ఒక కొన్ని జీడిపప్పు పలుకులు వేసుకుంటున్నానండి. ఇవి గార్నిష్ కోసమే నేను వేస్తున్నాను, మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇప్పుడు ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకొని ఒక ఇంచు పాటు దాల్చిన చెక్క, కొన్ని మిరియాలు, ఒక 3 లవంగాలు, ఒక యాలుక్కాయి, ఒక అనాస పువ్వు, జాపత్రి, ఒక biryani ఆకు వేసుకున్నాను. అలాగే ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు సోంపు కూడా వేశాను. ఇప్పుడు ఇందులోకి బాగా సన్నగా తరిగిన ఒక పెద్ద ఉల్లిపాయని ఇందులోకి వేసుకొని బాగా వేయించుకోవాలి. కొంచెం వేగిన తర్వాత ఇందులోకి ఒక రెమ్మపాటు కరివేపాకు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వరకు వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. పచ్చివాసన పోయిన తర్వాత ఒక చిటికెడంత పసుపు, ఒక పావు టీ స్పూన్ అంత గరం మసాలా, ఒక పావు టేబుల్ స్పూన్ అంత ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ అంత కారం వేసుకుంటున్నాను. మీరు తినే కారాన్ని బట్టి కొంచెం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న పుదీనాని ఇందులోకి వేసుకుంటున్నానండి. పుదీనా అనేది పచ్చివాసన పోయేంతవరకు ఇలా బాగా వేయించుకున్న తర్వాత మీరు కావాలి అనుకుంటే పచ్చి బఠానీ వేసుకోవచ్చు, లేదంటే లేదు, నేను వేస్తున్నాను. ఇప్పుడు పచ్చి బఠానీ కూడా ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న బియ్యాన్ని ఇందులోకి వేసుకొని ఒకసారి బాగా కలుపుతున్నాను. మనం నార్మల్ బియ్యం వాడుతున్నాం కాబట్టి ఒక గ్లాసు రైస్కి 2 గ్లాసులు నీళ్ళు వేసుకుంటున్నానండి. మీరు బాస్మతి రైస్ వాడినట్లయితే ఒక గ్లాసు బియ్యానికి 1.5 గ్లాసు నీళ్ళు అయితే సరిపోతాయి. ఇప్పుడు ఉప్పు కారం అన్ని సరి చూసుకొని తగినట్లయితే అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టేసి 2 విజిల్లు వచ్చిన తర్వాత సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా అంటే చాలా tasty గా ఉంటుందండి ఈ pudina pulao అనేది. చాలా ఈజీగా కూడా అయిపోతుంది కదా. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.